హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? ఇక నేనైతే మస్తున్నా. ఇక ఈరోజు అయితే ఈ విధంగా పచ్చి పులుసు అయితే చేసిన. తెలంగాణలో పచ్చి పులుసు అంటే పప్పు వేసుకుని పచ్చి పులుసు వేసుకుంటే ఆ రుచే వేరండి. వట్టి చారు పోసుకున్నా కూడా మంచిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నా. ఇక నేను చూపించిన పద్ధతి అంటే పాతకాలంలో మన నానమ్మలు అమ్మమ్మలు చేస్తారు కదా, ఆ పద్ధతిలో అయితే చేసిన. ఇక మీరు కూడా ఎట్లుందో చూసి ఒక లైక్ అయితే కొట్టుల్లి. ఇక మీ దోస్తులకు కూడా షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ పచ్చి పులుసు ఏ విధంగా చేయాలో ఇప్పుడైతే చూపిస్తా. ఇక చూడండి, నేనైతే చూడండి చింతపండు తీసేసుకున్నా. మరీ పుల్లగా కాకుండా నార్మల్గా చేసుకోవాలని చెప్పేసి నేను కొంచెం చింతపండు మాత్రమే తీసేసుకున్నా. దీన్ని అయితే మంచిగా వాటర్ పోసి ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పడిపోయి పడబోయండి. తర్వాత మళ్ళీ వాటర్ పోసి పక్కన పెట్టుకోండి. ఇక పచ్చిమిర్చి అయితే మంచిగా కాల్చుకోవాలి. అట్లా ఆనియన్స్, జీలకర్ర ఎల్లిగడ్డ అండి, ఇదైతే కంపల్సరీ ఉండాలి మన చారుకైతే. ఇక కరివేపాకు ఉంటే ఆ టేస్టే వేరు. అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నా. మనం ఫస్ట్ అయితే చింతపండుని మంచిగా విసుకొని చారు ప పక్కకు తీసుకోవాలి. చూడండి, ఇలా చారు మాత్రమే తీసుకున్నాను. బాగా హెవీగా తీసుకోలే చింతపండు, కొంచెం తీసుకున్నా, ఎందుకంటే ఎక్కువ పుల్లగా ఎవరు తినరు అందుకని చెప్పేసి. ఇక దీనిలోనే కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి ఇందులోనే చారులోనే మంచిగా విసుక్కోండి. చేయితోనే చేసుకోండి, గట్ గడ్డతో అనకండి. చేయితో చేసుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది. ఇట్లా మంచిగా ఉల్లిగడ్డలన్నీ విసికేసి తర్వాత మనం జీలకర్ర ఉల్లిగడ్డ దంచి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా చారులోనే కలిపేసుకోవాలి. ఇక మా నానమ్మ మా అమ్మమ్మ ఇట్లనే చేసేటోళ్ళు, అందుకని చెప్పేసి నేను కూడా ఇట్లా చేద్దామని ట్రై చేసిన. పచ్చిమిర్చి అప్పుడు పొయ్యిలు ఉండేటివి, పొయ్యిలో కాల్చుకొని మంచిగా వేసేటోళ్ళం. ఇక ఇప్పుడు స్టవ్ మీదే కాల్చుకున్నా. మన చింతపండు రసం ఉంది కదా, అందులోనే మంచిగా తీసుకోవాలి చేయితోని. కొంచెం కారం వస్తుంది అండి, కావాలంటే కొంచెం కొబ్బరి నూనె చేతికి రాసేసుకొని మీరు కావాలంటే చేసుకోండి. ఇది మొత్తం అది మొత్తం అదంతా అందులోనే పడుతుంది, ఈ గింజలు ఇట్లా అన్నీ. తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని పోపు అయితే పెట్టుకుందాం. దీనికి సరిపడేంత ఆయిల్ పోసుకోవాలి. తర్వాత కొంచెం మనం ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు వేసుకోండి. రెండు ఎండుమిర్చిలు కూడా వేసుకుంటున్నా. ఎండుమిర్చి వేసుకున్న కొంచెం కారం కూడా వేసుకుంటున్నా. ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో నువ్వులు కూడా వేసేసుకొని ఒక్కసారి అలా ఇలా కలిపేసుకోండి అంతే. ఇందులో కొంచెం ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత పప్పు అనేది మనకు రెడీ అయిపోయింది. దీన్ని మన చారులో పోసేసుకుంటే మనకు చారు రెడీ అయిపోతుంది. చాలా ఈజీ కదా. కావాలంటే మరి మీరు అదే విధంగా పోపు పెట్టకుండా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం అన్నీ వేసేసినాం అందులో. కానీ పోపు పెట్టడం ఎందుకంటే మనకు కలర్ మంచిగా కనపడడానికి కోసం అని పోపు పెట్టుకుంటాం. లేదు మేము అలాగే తింటామంటే అలా కూడా తినవచ్చు, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి అన్నీ కలిపేసినాం కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది పోపు పెడితే ఏంటంటే మనకు చూడడానికి కూడా బాగా ఒక లుక్ అనేది వస్తుంది కాబట్టి పోపు పెట్టుకోవాలి. మీరు చూసిరు కదా ఎంత మస్తు కనబడుతుంది కదా. కొత్తిమీర కూడా యాడ్ చేసిన మస్తు కనబడుతుంది.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. దీన్ని వేడి వేడి అన్నంలో పోసుకొని తింటే మస్తు ఉంటుంది. ఇక పప్పు కూడా ఉంటే ఇక దీని కాంబినేషన్కి ఇంకా అదిరిపోతుంది. ముద్దపప్పు వేసుకొని పచ్చి పులుసు వేసుకొని తింటే ఆ టేస్టే వేరు కదండి. ఇక మీకు కూడా నచ్చిందని నేనైతే అనుకుంటున్నా. చూస్తున్నారా, మనకైతే పచ్చి పులుసు తెలంగాణ స్టైల్లో రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.